ktr గారు ఈ యొక్క ఫార్ములా ఈ రేస్ విషయంలో జరుగుతున్నటువంటి ఎంక్వైరీ, ఈడీ ఎంక్వైరీ కానీ రాష్ట్ర ప్రజలను ఈరోజు మనం చైతన్యపరచాల్సిన అవసరం ఉంది. మీరైనా మేమైనా, అటు మీరైనా బీఆర్ఎస్ పార్టీ నీళ్లు నిధులు నియామకాల నినాదంతో తెచ్చుకున్న తెలంగాణ మన ప్రజలు మనం నమ్మి మిమ్మల్ని 10 ఏళ్ళు ఇప్పుడు మమ్మల్ని కూడా అధికారంలోకి తీసుకొచ్చిర్రు. మనం అందరం కూడా బాధ్యతగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. అయితే ఈరోజు ఈ రేస్ విషయంలో ప్రజలకు కూడా కన్ఫ్యూజన్ ఉంది, అసలు ఏం జరిగిందని. నేను 2 నిమిషాలల్లో వాస్తవాలు తెలియజేద్దాం అనుకుంటున్నాను. రామారావు గారు, మీరు ఒక యువరాజుగా, మీ నాయన ఒక రాజుగా ఈ రాష్ట్రానికి ఎప్పటికీ మీరే పరిపాలిస్తారు అన్న ఒక ఆలోచనతోటి మీరు ఒక యువరాజుగానే వ్యవహరించారు. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వం పోయిన తర్వాత వాస్తవాలన్నీ బయటకు వస్తుంటే మీరు డ్రామాలు చేయడానికి ప్రయత్నం చేస్తారు. మీరు హైదరాబాద్ నగరాన్ని గ్లోబల్గా ప్రఖ్యాతి చెందాలన్న ఒక ఉద్దేశంతో క్యాబినెట్ మీటింగ్ పెట్టకుంటేనే హైదరాబాద్ నగరం కోసం ప్రపంచంలో తెలంగాణ ఔన్నత్యాన్ని చాటి చెప్పడానికి మీరు ఏదో డబ్బులు ఖర్చు పెట్టినట్టు, ఏదో హెచ్ఎండిఏ ద్వారా 55 కోట్ల రూపాయలు ఏదైతే దుర్వినియోగం చేసిరో ఇది రాష్ట్రం కోసం చేసినట్టు, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రజల్ని తప్పుతో పట్టిస్తున్నట్టు మీరు డ్రామా చేస్తుర్రు. ఇది వాస్తవం కాదు. వాస్తవం ఏందో నేను చెప్తున్నానండి, ఒకటే ముక్కలే చెప్తా. ఈ యొక్క Formula E race company, FEO, Formula E operations company, London based company, అంటే లండన్లో ఉన్న కంపెనీ. ఈ కంపెనీతో 2022లో గ్రీన్కో అనే ఒక కంపెనీ ktr అత్యంత సన్నిహితులు, ktr కోసం ఎలక్ట్రాల్ బాండ్స్ ద్వారా బీఆర్ఎస్ పార్టీకి నిధులు సమకూర్చినటువంటి ఈ మిత్రులు, వీళ్ళు చీకటి మిత్రులు. ఈ మిత్రులకు సంబంధించిన next gen Formula next generation అనే ఒక కంపెనీని వీళ్ళు ఫ్లోట్ చేసి ఈ కంపెనీకి సంబంధించినటువంటి, అంటే ఈ గ్రీన్ కోకు సంబంధించినటువంటి ఈ కంపెనీ ఏదైతే ఒప్పందం కుదిరించుకుంది ఎఫ్ఈఓ తోటి, ఏమని, హైదరాబాద్ నగరానికి వీళ్ళు ఈ రేస్ని తీసుకురావాలి అన్న ఒప్పందం 90 కోట్ల ఒప్పందం. 90 కోట్లలో 30 కోట్లు మాత్రమే కట్టిరు వీళ్ళు. కట్టి మిగతా 60 కోట్లు కట్టకుండా తప్పించుకునే ప్రయత్నం చేసిరు. ఎందుకంటే మాకు నష్టాలు వస్తున్నాయి, మేము కట్టమని చెప్పి. ఈ ఎఫ్ఈఓ కంపెనీ లండన్ నుంచి పదే పదే గ్రీన్ కో కంపెనీకి మిగతా 60 కోట్లు కట్టాలి, లేదా లీగల్గా వాళ్ళు యాక్షన్ తీసుకునే ప్రయత్నము, టర్మినేట్ చేసే ప్రయత్నం కూడా చేస్తామని చెప్పడం జరిగింది.
2023లో రేస్కు సంబంధించి 2022లో అగ్రిమెంట్లు చేసుకొని 30 కోట్లు కట్టి 60 కోట్లు ఎగ్గొట్టితే నోటీసులు సర్వ్ చేస్తే ప్రజలకు తెలిసిపోతుంది అని చెప్పి వీళ్ళు చేసిన భాగోతము వాళ్ళని కాపాడనికే, ఎవరిని గ్రీన్ కో ప్రమోట్ చేసే బయట కంపెనీని కాపాడనికే, నెక్స్ట్ జనరేషన్ కంపెనీ ఏదైతుందో దీన్ని కాపాడనికే కేవలం కేటీ రామారావు గారు హెచ్ఎండిఏ మీటింగులు పెట్టకుండా హెచ్ఎండిఏకు ఎఫ్ఈఓకు ఏ అగ్రిమెంట్ అక్టోబర్ 30కి అగ్రిమెంట్ అయింది, 30కి అగ్రిమెంట్ అయితే అక్టోబర్ మొదటి వారం నుంచే మనీ ట్రాన్స్ఫర్ చేయడం మొదలుపెట్టారు. మనీ ట్రాన్స్ఫర్ చేసి ఇప్పుడు ఏం చెప్తుర్రు, తెలంగాణలో ఉన్న హైదరాబాద్ నగరానికి ప్రఖ్యాతి కోసం ఈ పని చేసినట్టు. ప్రఖ్యాతి కోసం చేయలే, 60 కోట్ల రూపాయలు గ్రీన్ కో సంస్థ కట్టాల్సిన డబ్బుల్ని కాపాడే ప్రయత్నం ktr గారు మన ప్రజల డబ్బుతో ఎటువంటి క్యాబినెట్ మీటింగ్ పెట్టకుండా, ఎటువంటి అప్రూవల్స్ లేకుండా కూడా 55 కోట్లు గ్రీన్ కోని కాపాడనీకే పంపించినట్టుగా క్లియర్గా అర్థమవుతుంది మనకు. కాబట్టి కేటీ రామారావు గారు, మీ డ్రామాకు ఆస్కార్ అవార్డు వస్తుంది కానీ తెలంగాణ ప్రజల చెవిలో పువ్వు పెట్టడానికి ప్రయత్నం చేయకండి. ఇది కేవలం ఒక మిత్రుని కాపాడే ప్రయత్నంలో మీరు ప్రజల సొమ్ముని దుర్వినియోగం చేసినట్టుగా క్లియర్గా కనపడుతుంది. ఇంకా మనం తప్పుతో పట్టియొద్దు. వాస్తవంగా ఈరోజు ఈడీ కానీ సుప్రీంకోర్టు కానీ వాళ్ళు నిజ నిర్ధారణ చేస్తారు. ఈరోజు మీరు నేను అవసరం చెప్పాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే, ఈ ఎంక్వైరీ నడిచేటప్పుడు కూడా మీరు ఇంకా ప్రజలను తప్పుతో పట్టియొద్దు. ఇంకెన్నెన్ని ఘనకార్యాలు మీరు 10 ఏళ్లలో చేసిరో అన్ని కూడా బయటకు వస్తాయని తెలియజేస్తున్నాను.